అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాను అనమాట. సో చాలామందికి ఆడవాళ్ళకి గోల్డ్ కొనాలి, గోల్డ్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అలాగే గోల్డ్ బిస్కెట్స్ తీసుకోవాలి అనుకుంటూ ఉంటాం కదా. సో మనం షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన బడ్జెట్ మన దగ్గర లేనప్పుడు సర్లే ఏముంది చిన్న చిన్న బిస్కెట్స్ ముక్కలు ఇచ్చేయండి, కట్ చేసి ఇవ్వండి అని తీసుకుంటూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు మనం ఎలా మోసపోతామో ఏంటి అనేది ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి కామెంట్ పెట్టండి. మీరు తమ్నైల్ చూడగానే కామెంట్ పెట్టి అయితే వెళ్ళిపోవద్దు, సరేనా? వీడియో ఎండ్ వరకు చూడండి. గోల్డ్ రిలేటెడ్ కంటెంట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ ఒక కామెంట్ పెట్టండి, అలాగే లైక్ ఇవ్వండి. సో మీరు ఏమనుకుంటున్నారు అనేది నాకు తెలుస్తుంది. సో అందుకే వీడియో ఎండ్ వరకు చూసి కామెంట్ పెడితే ఓకే వీళ్ళకి ఇది అర్థమైందా, అర్థం కాలేదా, లేదంటే దీని మీద నెగిటివ్ ఒపీనియన్ ఉందా, పాజిటివ్ ఒపీనియన్ ఉందా అనేది నాకు తెలుస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Gold coins, gold bars, biscuits ఏం కొనాలి? సో చాలామంది అనుకుంటూ ఉంటారు గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బార్స్ అలాగే బిస్కెట్స్ కొనాలి అని చెప్పి. సో అలాంటప్పుడు ఏం కొనాలి, ఏది మీకు బెస్ట్ అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. షేప్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో అంతే, కాయిన్స్, బార్స్, బిస్కెట్స్ అంతా ఒకటే కాబట్టి. సో కాయిన్స్ వచ్చేసి మనకు రౌండ్ షేప్ ఉంటుంది, బార్స్ వచ్చేసి రెక్టాంగిల్ షేప్లో అయితే మనకు ఇస్తారనమాట. నెక్స్ట్ బిస్కెట్స్ అంటే చిన్న చిన్న ముక్కలు బిస్కెట్స్ ఇస్తారు, అలాగే ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి అయితే ఇస్తారు కదా. సో దాంతో మనకు ఎలాంటి డిఫరెన్స్ అయితే ఉండదండి. సో కానీ మనకు గోల్డ్ కాయిన్స్ వచ్చేసి 22 క్యారెట్స్, 24 క్యారెట్స్ అవైలబుల్లో ఉంటుంది. ఓన్లీ గోల్డ్ బార్స్ మాత్రం 24 క్యారెట్స్ మాత్రమే మనకు అవైలబుల్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కాయిన్స్ వచ్చేసి 0.1 గ్రామ్ ఈ రేంజ్లో మనకు కాయిన్స్ అయితే అవైలబుల్లో ఉంటుంది. 100 మిల్లీగ్రామ్స్ కూడా తీసుకోవచ్చు. అది ఎలాగో ఏంటో అనేది నేను ఇంతకు ముందు వీడియోలోనే మీతో షేర్ చేశాను. చాలామంది అజియో యాప్లో కూడా గోల్డ్ కొనుక్కుంటూ ఉంటారు, గోల్డ్ కాయిన్స్ కూడా అక్కడే పర్చేస్ చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. గోల్డ్ కాయిన్స్ కొనాలి అనుకున్నప్పుడు అజియో యాప్లో అయితే మీరు కొనచ్చు. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కాయిన్స్ కానీ మిల్లీగ్రామ్స్లో మీరు కొనుక్కోవాలి, అలాగే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, 500 నుంచి చేయాలి అంటే 100 రూపీస్లో కూడా మనం గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. సో అది ఏంటి ఎలా అని చెప్పి ఇంతకు ముందున్న వీడియోస్లోనే నేను మీతో షేర్ చేశాను, మీకు తెలియకపోతే వెళ్ళి చూడండి. సో ఆ చిన్న చిన్న యాప్స్లోనే మనం ఆన్లైన్లోనే గోల్డ్ మీద అయితే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అనమాట. సో ఎలాంటి నష్టం పోమండి, సో గ్యారంటీ అయితే ఉంటుంది. సో అజయ్ యాప్లో అయితే చాలామంది గోల్డ్ కాయిన్స్ అయితే కొనుక్కుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మేకింగ్ ఛార్జెస్ చూస్తే 2% 3% అయితే మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది. డిపెండ్స్ షాప్స్ అనమాట. కొంతమంది 3% వేస్తారు, కొంతమంది 2% వేస్తారు. సో ఇది ఏ మేకింగ్ ఛార్జెస్ అంటే గోల్డ్ కాయిన్స్కి అయితే వాళ్ళు ఇలా ఛార్జ్ చేస్తారనమాట మనకి.
నెక్స్ట్ వచ్చేసి 3% GST అయితే వేస్తారు కంపల్సరీగా. ఏది కొన్నా, కాయిన్స్ కొన్నా, గోల్డ్ బార్స్ కొన్నా, చిన్న బిస్కెట్స్ కొన్నా కూడా GST అనేది కంపల్సరీగా ఉంటుంది. సో డిఫరెంట్ డిజైన్స్ ఉంటుందన్నమాట. గోల్డ్ కాయిన్స్ అనేది లక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది, లేదంటే వాళ్ళ షాపు లోగో వేస్తారు, లేదంటే మనకు వాళ్ళు షాపు మీద ఏదైనా డిజైన్స్ ఉంటే ఆ డిజైన్స్ అయితే వేసి అమ్ముతూ ఉంటారనమాట. మీరే ఆన్లైన్లో చూడొచ్చు. సో గోల్డ్ కాయిన్స్ డిజైన్స్ ఎన్ని రకాలుగా ఉంది అని చెప్పేసి. సో అలాంటప్పుడు డిఫరెంట్ డిజైన్స్ అయితే అమ్ముతూ ఉంటారు, కానీ ఏది కొన్నా ఒకే రేట్ అయితే ఇస్తారు. సో 22 క్యారెట్స్కి ఒక రేట్ ఉంటుంది, 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్స్ వచ్చేసి ఇంకో రేట్ ఉంటుంది అనమాట. సో మనం కొనే గోల్డ్ బట్టి ఉంటుంది. సో ఏ క్యారెట్లో మనం కొంటాము అనేది. నెక్స్ట్ వచ్చేసి హాల్ మార్క్. హాల్ మార్క్ అయితే కంపల్సరీగా అయితే ఉంటుందండి. సో హాల్ మార్క్ చూసి మనమైతే గోల్డ్ కాయిన్స్ అనేది కొనుక్కోవాలి. చిన్న చిన్న షాప్ వాళ్ళు మోసం చేసే ఆస్కారం చాలా ఉంది కాబట్టి సో పెద్ద పెద్ద షోరూమ్స్లోనే మీరైతే కొనుక్కోండి, లేదు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోండి. మీకు చాలా వరకు ఫ్రీ ఆఫ్ డెలివరీ ఉంటుంది. అలాగే GST తప్పించి ఇంకేం ఛార్జెస్ అయితే ఉండదు. గోల్డ్ కాయిన్స్ కొనాలి అనుకుంటే మీరు ఆన్లైన్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. గోల్డ్ కాయిన్స్ మనం బిస్కెట్స్తో పోలిస్తే ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకు ఏంటి అంటే గోల్డ్ కాయిన్స్ వచ్చేసి మనకు కాయిన్ రూపంలో ఇచ్చేస్తారు. మనకు బిస్కెట్స్ అంటే చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, సో దాన్ని కట్ చేసి ఇస్తారు కాబట్టి తక్కువ రేటు ఉంటుంది. సో అందుకే చెప్తున్నాను ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ గోల్డ్ బిస్కెట్స్ గురించి ఆలోచిస్తే 1 గ్రామ్లో నుంచి కూడా మనకు బిస్కెట్ అనేది కట్ చేసి ఇస్తారు చిన్న చిన్న ముక్కల్లాగా. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న ముద్దలు కూడా ఇస్తూ ఉంటారు చాలా షాప్లో. మనం షాప్స్ ఏ షాప్లో కొంటున్నాము, ఎక్కడ కొంటున్నాము అనేది ఇంపార్టెంట్. సో రిస్క్ ఎక్కువ అనేది ఎందుకన్నానంటే బిస్కెట్స్లో అయితే మనకి ఎలాంటి హాల్ మార్క్ అయితే ఉండదు. బిస్కెట్స్ మీన్స్ చిన్న చిన్న ముక్కలు అన్నమాట, ముక్కలు అలాగే ముద్దల్లాగా ఇస్తారు కదా, సో దాన్ని సో అలా ముక్కలు ఇచ్చినప్పుడు మనకు రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దాంతో ఎలాంటి హాల్ మార్క్ ఉండదు. ప్రైస్ అనేది తక్కువకి వచ్చినా కూడా మనకు రిస్క్ ఎక్కువ ఉంటుంది. మనకు లో ప్రైస్ అనేసి చాలామంది బిస్కెట్స్ చిన్న చిన్న ముక్కలు తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటారు. సో దాంతో మనకు ఒకవేళ హాల్ మార్క్ కావాలంటే 10 గ్రామ్స్ అయితే మనం పర్చేస్ చేయాలి. సో 10 గ్రామ్స్ మీదనే మనకు హాల్ మార్క్ అనేది ఉంటుంది. సో నో మేకింగ్ ఛార్జెస్ అనమాట. So 3% GST. No making charges ఎందుకన్నానంటే మిమ్మల్ని మోసం చేయడానికి చాలా షాప్స్ అయితే మేకింగ్ ఛార్జెస్ కూడా తీసుకుంటూ ఉంటుంది. సో మీరు కాన్షియస్గా ఉండి ఏ షాప్లో కొంటున్నారు, ఎక్కడ కొంటున్నారు అనేది ఇంపార్టెంట్. సో కొన్ని షాప్స్ అయితే మేకింగ్ ఛార్జెస్ ఛార్జ్ చేస్తాయండి, అది చెప్పలేము. సో మనం షాప్ మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ 3% GST, ఏది కొన్నా GST అయితే మస్ట్ అండ్ should అయితే మనం పే చేయాలి.
నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్ అమ్మాలి అంటే ఇది మెయిన్ అనమాట. సో దీనికోసమే నేను ఈ వీడియో చేయాలి అని డిసైడ్ అయ్యాను. బిస్కెట్స్ అమ్మాలి అంటే వాళ్ళు మనం తీసుకున్న రేటు కన్నా తక్కువగానే ఇస్తారు. ఎందుకంటే ఫర్ సపోజ్ ఈరోజు గ్రామ్ రేటు 8200 ఉందనుకోండి. సో మీరు ఆ రేంజ్లో తీసుకున్నారు బిస్కెట్స్, మళ్ళీ తిప్పి మీరు ఆ షాప్లోనే, ఏ షాప్లో కొన్నారో ఆ షాప్లోనే తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు వాళ్ళు మనకి 6000 ఆ రేంజ్లో తీసుకుంటారు. అంటే మనం 2000 నష్టపోయినట్టే. సో ఇలా చాలామంది చెప్పరు ముందుగా, ఆ తర్వాత మీకు తెలుస్తుంది. నెక్స్ట్ మీరు గోల్డ్ వన్ డే మీ ఇంట్లో పెట్టుకున్న అది ఓల్డ్ గోల్డ్ అయిపోతుంది కాబట్టి, సో మీరు రిటర్న్ తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు ఆ బిస్కెట్స్లో మనకు వాళ్ళు మన దగ్గర తీసుకున్నంత డబ్బులు మనకి ఇవ్వరనమాట. సో ఇవన్నీ గోల్డ్ షాప్ ట్రిక్స్ అనమాట. ఇవి చాలామందికి తెలియకుండా మోసపోతూ ఉంటారు చిన్న చిన్న బిస్కెట్స్ తీసుకొచ్చి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ మీరు బిస్కెట్స్ తీసుకొని తిరిగి షాప్కి వెళ్ళి బిస్కెట్స్ ఇచ్చేస్తున్నారు అంటే, చిన్న చిన్న ముక్కలు అని చెప్పి తిరిగి ఇచ్చేస్తున్నారు అంటే మీరు అక్కడ ఎక్కువ మనీ అయితే మోసపోయే ఛాన్స్ చాలా ఉంది. సో చాలామంది ఆ బిస్కెట్స్ తీసుకొని జ్యువెలరీ చేసుకుంటారు. సో జ్యువెలరీకి కూడా మనం మేకింగ్ ఛార్జెస్ అనేది కంపల్సరీ కట్టాలి. సో అలా చేసుకున్నా ఓకే, పెద్ద పెద్ద నగలు కొనలేక చిన్న చిన్న బిస్కెట్స్ అంటే వాళ్ళు వెళ్ళిందనే మనకు చెప్తారనమాట. ఒక షాప్కి వెళ్ళి ఒక గోల్డ్ షాప్లో కూర్చుంటే వాళ్ళు ఆఫర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, స్కీమ్ కట్టమంటారు. సో ఇలాంటి చిన్న చిన్న మోసాలు అయితే మనకు చేస్తూ ఉంటారు. బిస్కెట్స్ కొనుక్కోండి, ఆఫర్ ఉంది, ఇంత ముద్ద చిన్న ముద్ద కూడా ఇస్తాం మేము, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇస్తాము, మీరు ఎలాంటి మోసపోరని చెప్పి షోరూమ్స్ అయితే మనకు చెప్తూ ఉంటాయి. గోల్డ్ చిన్న చిన్న షాపుల్లో కూడా అండి బిస్కెట్స్ గురించి మీరు వెళ్ళినా కూడా తక్కువ డబ్బులకు వచ్చేస్తుందని చెప్పి చిన్న చిన్న ముక్కలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నా రేపు మీరు రియాలిటీలో చూస్తారు. తీసుకెళ్ళి షాప్కి ఇస్తేనే వాళ్ళ రియాలిటీ అనేది మనకు బయటపడుతుంది. చాలామంది హాల్ మార్క్ లేకుండా మోసపోతూ ఉంటారు. మీరు కొన్న తర్వాత ఆ బిస్కెట్ని తీసుకెళ్ళి ప్యూరిటీ చెక్ అయితే చేసుకోండి. సో ఎందుకంటే మీరు మోసపోకుండా ఉండాలి కాబట్టి ఎంత పెద్ద షోరూంలో కొన్నా కూడా మీరు ప్యూరిటీ చెక్ అనేది కంపల్సరీ చేయాలి. సో ఎందుకంటే మనకు హాల్ మార్క్ ఉండదు, అది ఏ గోల్డో తెలియదు మనకి. సో అందుకే చెప్తున్నాను, ప్యూరిటీ చెక్ చేసుకొని మీరైతే గోల్డ్ బిస్కెట్స్ కొన్నప్పుడు ఫస్ట్ తెలుసుకోండి అది మనం పెట్టిన అమౌంట్కి వర్తా కాదా అని చెప్పేసి. సో ఇలా తెలియకుండా చాలామంది అయితే మోసపోతూ ఉంటారు. సో అందుకే ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అనమాట. అలాగే మనం జ్యువెలరీ చేయించుకోవాలని సో గోల్డ్ బిస్కెట్స్ అనేది దాచిపెట్టుకుంటూ ఉంటాము. సో దానికి కూడా మేకింగ్ ఛార్జెస్ అనేది కంపల్సరీ కంసలి వాడు వేస్తాడు కాబట్టి సో అక్కడ కూడా మనం నష్టపోతాం. గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది గోల్డ్గా కొనుక్కోండి, గోల్డ్ జ్యువెలరీగా కొనుక్కోండి. అంతేకాని చిన్న చిన్న ముక్కలు కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని ఒక జిప్ లాక్ పేపర్లో పెట్టుకుంటారు కొంతమంది, కొంతమంది వచ్చేసి చిన్న చిన్న డబ్బాల్లో పెట్టుకుంటారు. సో అది ఎన్ని గ్రామ్స్ అనేది తెలియదు. సో ఒకవేళ తెలిసినా కూడా మీరు నెక్స్ట్ జ్యువెలరీ చేసుకున్నప్పుడు కంపల్సరీ అయితే మేకింగ్ ఛార్జెస్ పే చేయాల్సిందే. సో కాబట్టి మీరేదో కొనుక్కోవాలి అనుకున్నప్పుడు బంగారంగానే కొనుక్కోండి. బంగారం మీన్స్ జ్యువెలరీగానే కొనుక్కోండి, ఓకేనా? కొన్ని బ్యాంక్స్ అయితే కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ గోల్డ్ ఇవన్నీ పెట్టుకోరనమాట. కాయిన్స్, బిస్కెట్స్ మోస్ట్లీ చాలా బ్యాంక్స్ అవాయిడ్ చేస్తుంది. సో ఒకసారి తెలుసుకోండి ఏ బ్యాంక్లో పెడతారు ఏంటి అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి మేకింగ్ ఛార్జెస్ అయితే ఎక్కువనే ఉంటుంది. సో జ్యువెలరీ కొనకుండా ఇలా ఏదైనా మీరు ప్లాన్ చేసేటట్టుంటే మీరు ఒక మంచి షోరూంలో అయితే ప్లాన్ చేసుకోండి. సో రిటర్న్ ఇస్తే మాత్రం అసలు రేట్ అయితే చచ్చినా ఇవ్వరు. మీరు ఒకసారి వెళ్ళి కనుక్కోండి. ఎందుకంటే మీరు అనుకోవచ్చు మీరు చెప్తారు అని చెప్పి, మీరు వెళ్ళి షాప్లోనే అడిగి కనుక్కోండి. ఫస్ట్ వాళ్ళు చెప్పేది 100% మీకు బ్యాక్ ఇస్తామండి మనీ అంటారు. ఒకవేళ మీరే ఫస్ట్ కొన్న ఫస్ట్ డేనో సెకండ్ డేనో వెళ్ళి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్గా ఒకవేళ మీరు ఆ బిస్కెట్ మా దగ్గరే ఉండిపోతుంది కదండి, ఇంకెవరు తీసుకోరు కదా, ఆ బిస్కెట్ అమ్ముడుపోయే టయానికి రేట్ ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో మనకు తెలియదు కదా అని చెప్పి చాలా సాకులు అయితే చెప్తూ ఉంటారు. మనకు ఆ బిస్కెట్స్ తీసుకున్నా కూడా మనకు హిడెన్ ఛార్జెస్ అనేది వేస్తారు. సో అది మనకు తెలియదు కానీ మనం మోసపోతూ ఉంటాము. సో బిస్కెట్స్ కన్నా జ్యువెలరీనే బెస్ట్, ఇది నా ఒపీనియన్. సో మీలో ఎవరికైనా ఈ ఒపీనియన్ నచ్చిందా లేదా, ఇంతకీ మీరు ఏదైనా ఫేస్ చేశారా అనేది కామెంట్ రూపంలో పెట్టండి. పెడితే నాకు కూడా తెలుస్తుంది. Take care, bye.